జిల్లాలోని వివిధ వాణిజ్య వ్యాపార రంగాలలో పనిచేస్తున్న వలస కార్మికుల పిల్లలను తప్పనిసరిగా పాఠశాలలో చేర్పించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆదేశించారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లో ప్రపంచ బాల కార్మిక వ్యవస్థ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జిల్లాలోని ఇటుక బట్టీలు, హోటల్స్, ఇతర వాణిజ్య వ్యాపార సంస్థల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో చిన్నపిల్లల్లో పనిలో చేర్చుకోవడానికి వీలు లేదని, బాల కార్మిక నిరోధ చట్టాన్ని వాణిజ్య వ్యాపార ప్రతినిధులు తూచా తప్పకుండా పాటించాలని అన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఉన్న అన్ని ఇటుక బట్టీలను తనిఖీ చేసి వలస కార్మికుల పిల్లలకు సంబంధించి ఏజ్ గ్రూప్ వారీగా ఆడిట్ నిర్వహించి రిపోర్ట్ సమర్పించాలని కలెక్టర్ ఆదేశించారు. వలస కార్మికుల పిల్లలను వెంటనే సమీపంలో గల అంగన్వాడీ కేంద్రం లేదా బాధ్యతని, దీనిని ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. పని ప్రదేశంలో వలస కార్మికులకు కనీస సౌకర్యాలు కల్పించాలని, కార్మిక చట్టాలను కట్టుదిట్టంగా అమలు చేయాలని, వేధింపులు జరగకుండా చూడాలని కలెక్టర్ పేర్కొన్నారు.
వెయిట్ చేయకండి. ఎందుకు అడుగుతున్నానండి, వాళ్ళ అమ్మ నాన్న మనల్ని కాపాడలే పరిస్థితులు లేరు లేరు నేనే చెప్తున్నాను ఓపెన్గా లేరు. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ వాళ్ళు భరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి జాబ్ డబ్బులు కావాలి, వాళ్ళకి వచ్చిన ఎంతో కొంత నెలకు వచ్చే వేతనాల వల్ల వాళ్ళ కుటుంబాలు అన్నప్పుడు బతుకుతున్నాయి. వాళ్ళ కథ వాళ్ళ కథ ఏమున్నా కానీ వాళ్ళ పిల్లల కథలో ఉండకూడదండి. మన మనసులో ఏం పెట్టుకున్నా కానీ మన బిజినెస్ నడిపించుకున్నా కానీ పిల్లల గురించి మన పిల్లలు కాకుండా ఏదో కొంచెం మంచి చేయడానికి కొంచెం అవకాశం దొరికింది కదా అని ఉపయోగించుకుంటూ చేయడానికి ప్రయత్నిద్దామని నా విజ్ఞప్తి మీ అందరితో.
తర్వాత తర్వాత మాట్లాడు.
ఎందుకు చెప్తున్నానంటే అండి, మీరు ట్రై చేసి చూడండి. నేను కూడా చూశాను నాకు మూడు నాలుగు సందర్భాల్లో నాలుగు నెలలు ఐదు నెలలు మా ముందు ఉన్న జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా మంది వచ్చారు. ఒక వంద మంది పిల్లల్ని తీసుకెళ్లి ఒక చిన్న బస్సు పెట్టించి పక్కనున్న స్కూల్లో ఎన్రోల్మెంట్ చేయించాను. ఆ నాలుగు నెలల్లోనే వాళ్ళ బాడీలు చేంజ్ అయ్యాయి. కొంచెం హైట్ వచ్చింది, కొంచెం మాట్లాడడం వచ్చింది. హిందీ టీచర్ని ఒకటి పెట్టించి ట్రై నేర్పించడానికి ట్రై చేసాం. ఒక రెండు మూడు వర్క్ సైట్లో కూడా వర్క్ సైట్ స్కూల్ అని ఒకటి ఉంటుందండి, కొంతమంది పెట్టారు. మీ దగ్గరే మీ దగ్గరే స్కూల్ పెడుతూ మీరు మీ ఎంప్లాయీస్ లో ఒకరు పార్ట్ టైం అక్కడ పనిచేస్తారు. ఐదు నెలల్లోనే ఈ పిల్లలు కొంచెం మాట్లాడడం మొదలు పెట్టారు, కొంచెం ఆట మొదలు పెట్టారు, కొంచెం అక్షరాలు దిద్దడం మొదలు పెట్టారు. ఐదు నెలలు అంత పని చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు గది నాకు తెలియదు, నేను ఏదో మొత్తం మిరకల్ చేసినట్టు మాట్లాడట్లేదు. కానీ వాడు లెక్కలు వచ్చినా కానీ వాడు వెళ్ళి వేరే రకంగా ఉద్యోగాలు ఎత్తగలడు, షాప్ లో కొంచెం అంకెలు పెట్టడానికి కూడా అవుతుంది. కొంచెం ఆలోచించండి. ఐదు నెలలు చెప్పిన తర్వాత నా ఆలోచన వంద మందిలో కనీసం ఒక పది మంది పిల్లలు ఆ దారికి పట్టుకొని వెళ్ళుంటారని నా ప్రూఫ్ లేదని నమ్ము నమ్మకం పెడుతున్నా ఆప్టిమిస్ట్ గా.